ఆకలి విద్యార్థిని అక్షరం మీదకు దృష్టి పోనివ్వదు. పేదరికం కడుపారా తిననివ్వదు. అర్ధాకలితో కళాశాలకు వచ్చి సాయంత్రం వరకు చదువుకునే విద్యార్థులు కోకొల్లలు. అలాంటి విద్యార్థుల ఆకలి బాధలు తీర్చేందుకు మహబూబ్నగర్ జిల్లా షాద్నగర్ జూనియర్ కాలేజీలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి నిత్యం వందలాది మంది విద్యార్థులు ఈ కళాశాలకు వస్తుంటారు. ఆ విద్యార్థులంతా సాయంత్రం వరకు ఉండి చిరుతిళ్లు తింటూ రోజంతా గడిపేస్తున్నారని గుర్తించిన ఎమ్మెల్యే కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టించడానికి స్వయంగా ముందుకొచ్చారు. జనవరి 27 నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంతో విద్యార్థులు, అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు 20-30 కిలోమీటర్ల నుంచి పేద విద్యార్థులు ఉదయం రావడం జరుగుతూ ఉంది. వారికి మధ్యాహ్న భోజన వసతి లేక కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఓ పూట భోజనం దొరికితే బాగుండే అనే ఒక ఆలోచన విద్యార్థుల లోపల, లెక్చరర్ల లోపల ఉండే కాబట్టి మా కాంగ్రెస్ నాయకులం అందరం కూడా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినట్లయితే ఒక పేద విద్యార్థులకు ఒక పూట భోజనం పెట్టిన వాళ్ళమైతాం. ఆ ఇష్టంగా చదువుకొని మంచి రిజల్ట్ తెస్తారు కాలేజీ కాబట్టి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మన నియోజకవర్గం కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మేమందరం కూడా చర్చించి నాణ్యమైన భోజనం పెడతా ఉన్నాడు కాబట్టి చాలా సంతృప్తి ఉంది.
ఏర్పాటు చేయకముందుకు ఆకలితో ఉంటుంటేమి. మధ్యాహ్నం ఆకలి తినకుండా ఉండి ఒక ఎనర్జీ అనేది లేకుండా చదువుకోకుండా కాన్సన్ట్రేషన్ చేయకుండా ఉంటే ఇప్పుడు భోజనం తర్వాత అలసట లేకుండా ఏం లేకుండా మంచిగా చదువుకుంటున్నాము. అన్ని కాలేజీలకు ఇలాంటి భోజనం ఏర్పాటు చేయాలని అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పొద్దున మేము తిని తినకుండా వచ్చినా సరే మధ్యాహ్నం తిని 5 గంటల వరకు కూర్చొని కాన్సన్ట్రేషన్గా చదువుకోవడానికి ఇప్పుడు అనుకూలంగా ఉంది.
మా ఊరు నుంచి 48 కిలోమీటర్స్ ఇక్కడ షాద్నగర్ రావడానికి. అక్కడ నుంచి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయ్యేది. అలాగే మేము అలా అక్కడ నుంచి తినకుండా అలానే వచ్చేసేవాళ్ళం. ఇక్కడ ఏం ఆఫ్టర్నూన్ ఏం పెట్టేవాళ్ళు కాదు. మేము అట్లనే ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం తినకుండానే. మధ్యాహ్న భోజనం పెట్టడం ద్వారా తిని మంచిగా ఉంటున్నాం, అలాగే మంచిగా చదువుకుంటున్నాం.